నేటి విద్య ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మెయిన్గా చూసినట్లయితే ఫస్ట్ జిల్లాల వారీగా DSC 2008 అభ్యర్థుల జాబితా. జిల్లాల వారీగా DSC 2008 అభ్యర్థుల జాబితాను అధికారులు అందుబాటులోకి తీసుకొచ్చారు. ఉమ్మడి జిల్లాల వారీగా ఈ జాబితాను విద్యాశాఖ వెబ్సైట్లో ఉంచారు. 2008 DSC అభ్యర్థులు కాంట్రాక్టు పద్ధతిలో SGT పోస్టులను ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించిన విషయం తెలిసిందే. ఈ జాబితాలోని చాలామంది ఇప్పటికే ఆయా రంగాల్లో స్థిరపడినట్లు తెలిసింది. కాబట్టి అతి కొద్ది మంది మాత్రమే కాంట్రాక్టు టీచర్ ఉద్యోగాలకు ముందుకు రావచ్చని అధికారులు భావిస్తున్నారు. అయితే 2008 70-30% ఆధారంగా అప్పుడు ఆ సమయంలో కొద్దిగా జాబ్ అనేటువంటిది వీళ్ళకి ఇవ్వలేదు. వాళ్ళకి ఇప్పుడు కాంట్రాక్ట్ బేసిక్లో ఉద్యోగం అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. అదే రకంగా MBBS convener quota సీట్లకు నేడు తుది మెరిట్ జాబితా. కాబట్టి ఈరోజు సాయంత్రం 5 గంటల వరకు హెల్త్ యూనివర్సిటీ స్వీకరించింది. దీనికి సంబంధించినటువంటి మెరిట్ లిస్టును మంగళవారం సాయంత్రమే కాళోజీ హెల్త్ యూనివర్సిటీ విడుదల చేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి కౌన్సిలింగ్ కోసం దాదాపుగా మనకు 16,679 మంది విద్యార్థులు అనేటువంటిది ప్రొవిజనల్ మెరిట్ లిస్టును మంగళవారం సాయంత్రమే కాళోజీ యూనివర్సిటీ విడుదల చేయడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా బీటెక్ సీట్లు భర్తీకి తుది గడువు అక్టోబర్ 23. విద్యా క్యాలెండర్ను సవరించిన AICTE. అదే రకంగా మరో 35,000 ఉద్యోగాలు, విద్యార్థులకు నైపుణ్య శిక్షణ ప్రభుత్వం బాధ్యత. వచ్చే ఏడాది నుంచి డిగ్రీ ఇంజనీరింగ్లో ఇంటర్న్షిప్, 38 కాలేజీల్లో స్కిల్ ప్రోగ్రాం ప్రారంభించిన సీఎం రేవంత్, 2.5 కోట్ల చెక్ అందించిన ఎక్విప్ సంస్థ. కాబట్టి నాకైతే గవర్నమెంట్ ఉద్యోగాల, ప్రైవేట్ ఉద్యోగాల, ఇప్పుడున్నటువంటి DSC, అదేవిధంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ఉన్నటువంటి గ్రూప్ 4కు సంబంధించింది ఇవన్నీ కూడా అలాగే పెండింగ్ ఉన్నాయి. బట్ ఉద్యోగాలు పేపర్లకు మాత్రమే పరిమితం అవుతూ ఉన్నట్టు అనిపిస్తుంది. చూసేటోళ్ళకేం ఉద్యోగాలు బలవేస్తున్నారు అనిపిస్తుంది. కానీ వాస్తవం అనేటువంటిది ఏం జరుగుతుంది అనేటువంటిది అభ్యర్థులకు మాత్రమే తెలుసు. సర్కారు దవాఖానాల్లో వేగంగా ఖాళీల భర్తీ, 15 రోజుల్లో 4,000 పోస్టులకు నోటిఫికేషన్. గడిచిన 8 నెలల్లో 7,038 భర్తీ. అదేవిధంగా రిక్రూట్మెంట్ దశలో మరో 6,293 పోస్టులు, 10 రోజుల్లో మరో 612 పోస్టులకు నోటిఫికేషన్. కాబట్టి మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు చాలా స్పీడ్గా ఉంది. దీంట్లో చాలా పోస్టులు అయితే ఇప్పటి వరకు దాదాపుగా 7,000 పైచిలకు పోస్టులు అనేటువంటిది నింపడం అనేటువంటిది జరిగింది. నెక్స్ట్ త్వరలో 612 అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు మెడికల్ కాలేజీలు ప్రారంభమవుతున్న నేపథ్యంలో సర్కారు కసరత్తు, జాతీయ మెడికల్ కమిషన్ నిబంధనల ప్రకారం ఫ్యాకల్టీ ఉండేలా చర్యలు. కాబట్టి 2 వారాల్లో 3,967 పోస్టులకు నోటిఫికేషన్ రావడం జరిగింది మెడికల్కి సంబంధించింది. 2,400 సర్కారీ డాక్టర్ కొలువులు భర్తీకి 45 రోజుల్లో నోటిఫికేషన్ వెలువడే అవకాశం. 612 అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు 10 రోజుల్లో ప్రకటన, మెడికల్ బోర్డు కసరత్తు. కాబట్టి మెడికల్కి సంబంధించింది అయితే వస్తుంది. అదేవిధంగా ఎన్ఎంఎంఎస్ దరఖాస్తు గడువు ఈ నెల 30 వరకు పొడిగించడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఎవరైతే గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నటువంటి ఆస్పిరెంట్స్ పిల్లలు ఉన్నారో వాళ్ళకైతే ఎన్ఎంఎంఎస్ అనేటువంటిది స్కాలర్షిప్ ఉంటుంది. కాబట్టి తప్పకుండా వాళ్ళకి అప్లై చేసుకోవడానికి వీలైతే చెప్పగలరు. 21 నుంచి ఎస్ఏ పరీక్షలు కామన్గా ఇది అందరికీ అయితే తెలుసు. సో ఈ రకంగా ఈరోజు వచ్చినటువంటి న్యూస్ అండి. అయితే జిఆర్ఎల్ అనేటువంటిది ఇందులో రావచ్చా అనేటువంటిది చాలామంది ఆస్పిరెంట్స్ అడుగుతూ ఉన్నారు DSCకి సంబంధించింది. ఒక్కసారి దీనికి సంబంధించింది మనం పరిశీలించినట్లయితే కాబట్టి ఏది ఏమైనా రావాల్సినటువంటి అవసరం అయితే ఉంది. బట్ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం ఏ ప్రభుత్వం వచ్చినా కానీ మనకైతే జిఆర్ఎల్ కావచ్చు, లేకుంటే జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేటువంటిది చాలా అసలుకి మనం ఏదో అనుకుంటే ఏదో జరుగుతుంది. కాబట్టి ఈ నెలలోనే మనకు దాదాపుగా రావడానికి అవకాశం ఉందని అనుకున్నాము. బట్ రావడానికి అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే ఇప్పుడు మనం మిగిలింది ఒక 4-5 రోజులు మాత్రమే. బట్ అంతవరకు అయితే రావడానికి అవకాశం ఉంది అనేటువంటిది అధికారులు చెప్తూ ఉన్నారు. వేచి చూద్దాం. ఇప్పుడు కాకుంటే ఇంకా దసరా సెలవులు వస్తాయి, తర్వాత ఇంకా కొద్దిగా లేట్ అవుతుంది. కాబట్టి తప్పకుండా ఇప్పుడే ఇవ్వడానికి ప్రభుత్వం అయితే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఏదో ఒకటి తెలిస్తే కదా మనం ఏం చేయాలనేటువంటిది. ఎందుకంటే ఇప్పుడు DSCని నమ్ముకొని వేరే చదవలేము, అసలు వస్తుందో రాదో అనేటువంటిది తెలియదు. అసలు ఏదో ఒకటి ప్రిపేర్ కావాలంటే ఇంట్రెస్ట్ రావడం లేదు. ఇది చాలామంది ఆస్పిరెంట్స్ యొక్క బాధ. కాబట్టి ప్రభుత్వం తప్పకుండా దీనిపైన చర్యలు తీసుకుంటే చాలా బాగుంటుంది. ఎవరైతే DSCకి అదేవిధంగా టెట్కు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో ఇంగ్లీష్ వరల్డ్ అనేటువంటిది మన ఛానల్ ఉందండి. దాంట్లో రెగ్యులర్గా జనరల్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి క్లాసులు అయితే చెప్తూ ఉంటాం. కాబట్టి తప్పకుండా వాటిని చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే జనరల్ ఇంగ్లీష్ అనేటువంటిది ప్రతి ఎగ్జామ్లో అంటే కామన్గా ఉన్నటువంటి సబ్జెక్టు మనకు టైం ఉన్నప్పుడు చదువుకుంటూ ఉండాలి. కాబట్టి రెగ్యులర్గా దాంట్లో క్లాసులు అప్లోడ్ చేయడం అనేటువంటి జరుగుతుంది. If you want more videos, please like our channel English World as well as Sreenu English Club. Thanks for watching. All the best. Bye. See you.